Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా ఏరియా Sithapalmandi లో సామూహిక వరలక్ష్మి వ్రతం అయితే చేస్తున్నారనమాట. సో ఇక్కడ వచ్చేసి టీఆర్ఎస్కి సంబంధించి కార్యకర్తలు కానివ్వండి, మెంబర్స్ కానివ్వండి, అందరూ కలిసి సామూహికంగా లేడీస్ అందరినీ ఇన్వైట్ చేసి చాలా గ్రాండ్గా అయితే వరలక్ష్మి వ్రతం అయితే స్టార్ట్ చేశారు. సో నన్ను కూడా పిలిచారు, అందుకోసమే నేను కూడా వచ్చాను. లాస్ట్ టైం కూడా మీకు ఒక వీడియో పెట్టాను కదండి, ఉమెన్స్ డేది కూడా చాలా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారని. సేమ్ ఆ మేడమే అనమాట, సరోజిని ఆంటీ. ఇదిగో తినే నా బ్యాక్ సైడ్ ఉన్నారు కదా ఆవిడ. సో ఇటు సైడ్ గ్రీన్ శారీ కట్టుకున్నారు కదా, తను కూడా ఒక మెంబర్ అనమాట. సో వీళ్ళందరూ అండి ఎవ్రీ ఇయర్ ఎవ్రీ టైము వీళ్ళందరూ చాలా బాగా కోఆర్డినేషన్ తోటి ఇక్కడ ఏదైనా ఇలాంటి కార్యక్రమాలను అయితే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారనమాట. సో అందులో మెయిన్గా సరోజిని ఆంటీ ప్లస్ ఇక్కడ టీఆర్ఎస్ లీడర్ వచ్చేసి శేఖర్ గారు అని చెప్పి ఉన్నారనమాట మా గల్లీలో. అతను చాలా చాలా బాగా హెల్ప్ చేస్తారండి లేడీస్ కానివ్వండి, ఎవరికైనా ఏదైనా వర్క్ ఉంది అంటే చాలు చాలా బాగా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతారనమాట. సో అతనే వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసి ఈ కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేశారు. అందులో ఉన్నారు కదండి ఫోటోలో ఈ డే లాస్ట్లో తనే అనమాట శేఖర్ గారు. సో ఇలా అందరినీ పిలిచి ఇలా గ్రాండ్గా అయితే సామూహిక వరలక్ష్మి పూజ అనేది చాలా బాగా సక్సెస్ఫుల్గా అయితే చేయించారు సార్. అసలు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంతమంది లేడీస్కి పసుపు కుంకుమ ఇచ్చి చాలామంది అండి, టూ ఫిఫ్టీ మెంబర్స్ ఎబోనే వచ్చారు లేడీస్ అందరూ. ప్రతి ఒక్కరికి భోజనాలు అరేంజ్ చేసి వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి కూర్చోబెట్టి పసుపు బొట్టు అయితే ఇచ్చారనమాట. సో అలా చేయడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే ఇలా ప్రతి ఒక్క లేడీస్కి వరలక్ష్మి పూజకు సంబంధించి అందరికీ కూర్చోబెట్టి ఇక్కడ సామూహికంగా పూజ చేయించడం కానివ్వండి, అందరికీ ఇలా అమ్మవారికి సంబంధించి తాంబూలం కానివ్వండి, ఇలా ఇవ్వడం అనేది చాలా గ్రేట్ అనే చెప్పాలి. యాక్చువల్గా సార్ ఏంటంటే ప్రతి ఒక్కరికి మంచిగా ఏదైనా హెల్ప్ కావాలి అంటే చాలు ఇమ్మీడియట్గా ప్రతిదీ కాదనకుండా చేస్తూ ఉంటారనమాట సారు. సో అలాగే సరోజిని ఆంటీ కూడా ప్రతి ఒక్కటండి, అసలు ఆవిడకి ఏదైనా ఇలాంటి కా అంటే ఇలాంటి వర్క్ చేయాలి, ఇలాంటి కార్యక్రమాలు ఏమైనా పార్టిసిపేట్ చేయాలి అంటే చాలు చాలా ముందుంటారనమాట. ఇక్కడ ఉన్నారు చూసారా, వీళ్ళందరూ పార్టీ మెంబర్స్ అనమాట. సో వీళ్ళందరూ వచ్చి చాలా బాగా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి చాలా గ్రాండ్ఫుల్గా అయితే సక్సెస్ అయితే చేశారు. లేడీస్ కూడా అండి చాలామంది చాలా యాక్టివ్గా వచ్చి అసలు చాలామంది దీనికి అటెండ్ అయ్యి పూజ కార్యక్రమానికి అందరూ అయితే తాంబూలం అయితే తీసుకున్నారనమాట. అసలు ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వస్తారని చెప్పి. కాకపోతే అమ్మవారి పూజ అనేసరికి ప్రతి ఒక్కరు లేడీస్కి అదొక హ్యాపీనెస్ ఉంటుంది అనమాట, వచ్చి ఇలా తాంబూలం తీసుకోవాలని చెప్పి. చూసారా ఆంటీ ఫోన్లో బిజీ బిజీ ఉంది. అసలు ఆంటీ వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోవడము, ప్రతి ఒక్కరికి ఏర్పాట్లు చేయడమే సరిపోయింది. తినొచ్చేసి పద్మ అని చెప్పాను కదా, తిను కూడా ప్రతిదీ మాకు ఏదైనా అవసరమైతే చాలా బాగా హెల్ప్ చేస్తారు. మా వదిన మా మరుదులు అందరు చూసారు అక్కడ కూర్చొని ఉన్నారనమాట. సో అలా ఈ ప్లేస్లో అయితే మనకి ఏదైనా కార్యక్రమాలు కానీ ఇలా ఏమైనా చెయ్యాలి అంటే ఇక్కడ మంచిగా అరేంజ్మెంట్స్ అయితే చేస్తారు. సో వీళ్ళు ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసారు. ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టిందండి. చాలా బాగా చేయించారు పూజారి గారు. అసలు ఎంత బాగా మంచిగా దగ్గరుండి కార్యక్రమాన్ని అయితే చాలా గ్రాండ్గా సక్సెస్ అయితే చేశారనమాట.
ఉద్యోగ ప్రాప్త్యర్థం మమ జన్మ నక్షత్ర వశాత్ జన్మరాశి వశాత్ నామ నక్షత్ర వశాత్ నామరాశి వశాత్ సమస్త దోష పీడ పరిహారార్థం మమ లక్ష్మీవాసరే సమయే వరలక్ష్మి పూజాయాంచ కరిష్యం నమః. నీళ్ళ చెంబులు.
సో అలా పూజారి గారు అయితే చాలా బాగా దగ్గరుండి మంత్రాలు అవి చదివించి చాలా బాగా అయితే చేశారు. ఇక్కడ ఆంటీ కూర్చున్నారు చూసారా, ఈవిడ కూడా మాకు చాలా బెస్ట్ ఫ్యామిలీ మెంబర్ అనమాట. ఆంటీ చాలా బాగా ఇలాంటి వాటిల్లో బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారనమాట. సో అక్కడ నుంచున్నారు చెప్పాను కదండి శేఖర్ గారని, తనే అనమాట. చాలా హుందాగా చాలా అంటే మనిషి ఎట్లా అంటే చాలా యాక్టివ్ అండి. ప్రతి విషయంలో ఏదైనా లేడీస్కి హెల్ప్ చేయాలన్నా ఏదైనా మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ చాలా ఓపికగా వింటారండి. మనం వెళ్ళి ఏది చెప్పినా కూడా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వడం కానివ్వండి, చాలా బాగా మనకి కోఆపరేట్ అయితే చేస్తారనమాట. సో అందుకోసమే తనంటే చాలా మందికి అభిమానము. సో అలా ఈ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆంటీ సార్ ఇద్దరు కూర్చొని మళ్ళీ విశేషాలు అయితే చెప్పుకుంటున్నారనమాట, ఎలా జరుగుతుంది ఏంటి అని చెప్పి. ఈ ఆంటీకి అయితే ఓపిక మెచ్చుకోవాలండి అసలు. సరోజిని ఆంటీ ఇలాంటి విషయాల్లో చాలా యాక్టివ్ ఉండి ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తూ అందరినీ అంటే గ్రూప్ లాగా ఫామ్ చేసి ఇలాంటి కార్యక్రమాలకి అందరినీ అటెండ్ అయ్యేలా చూడడం కానివ్వండి, ప్రతిదీ చాలా బాగా చేస్తారు ఆంటీ. సార్ తోటి అంటే చెప్పాను కదా, సార్ తోటి అన్నీ ఈవిడ ఇద్దరు కలిసి కోఆర్డినేట్ చేసుకుంటూ ఉంటారనమాట శేఖర్ గారు తను. సో అలా ప్రతి ఒక్కరు పూజకైతే అటెండ్ అయ్యి చాలా భక్తి శ్రద్ధలతో అయితే వింటున్నారు. తిను మా బ్రదర్ అనమాట. పైన వాళ్ళ ఇల్లు అండి, అక్కడ వాళ్ళ ఇంటి ముందే ఇది కార్యక్రమం అనేది స్టార్ట్ చేశారు. ఏమైనా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఉంటే ఇక్కడే వీళ్ళు అరేంజ్మెంట్స్ అయితే చేస్తారనమాట. అసలు ఒక చోటు ఉండట్లేదండి ఈవిడైతే, ఆంటీ సరోజిని ఆంటీ తిరుగుతూనే ఉన్నారు. సో ఇంకా లాస్ట్కు సార్ తోటి శేఖర్ గారితో వాళ్ళ వైఫ్ తోటి వాళ్ళని కూడా పూజ చేయించి వాళ్ళతోటి వాళ్ళకి కూడా కంకణం అయితే కట్టి హారతి అయితే తీసుకొని మొత్తం అయితే ఒక వన్ అవర్లో అయితే పూజ కంప్లీట్ అయిపోయిందనమాట. సో వీళ్ళకి భోజనాలు కూడా అరేంజ్మెంట్స్ అయితే చేశారనమాట. సో భోజనాలు కూడా చాలా బాగున్నాయండి. మంచిగా అందరికీ ఎంతమంది అయితే వచ్చారో ప్రతి ఒక్కరికి మీ అంటే తక్కువ లేకుండా చాలా బాగా అరేంజ్మెంట్స్ చేశారు. ఈవిడ నైంటీ ఇయర్స్ ఉంటాయండి ఈవిడ ముత్తైదువు. అసలు ఎంత యాక్టివ్ అంటే ఎంత బాగా పనులు చేస్తుంది ఆవిడ. ఇప్పటికీ ఇంటికి వెళ్ళి ప్రతి ఇంట్లో ఆవిడ పని చేసుకుంటూ ఉంటారు.
తినొచ్చేసి మాకు తెలిసిన ఫ్రెండ్ అనమాట. తిను కూడా బ్యూటీ పార్లర్ రన్ చేస్తూ ఉంటారు. వాళ్ళ పార్లర్ ముందే ఇక్కడ అరేంజ్మెంట్స్ అయితే చేశారు. లాస్ట్ టైం కూడా చెప్పాను కదా దివ్య బ్యూటీ పార్లరు అని. సో ఈవిడ కూడా చాలా యాక్టివ్ అండి, అసలు చాలా బాగా డేర్ అండ్ డాషింగ్ లాగా ఉంటారు ఈవిడ కూడా. సో అలా ఇక్కడైతే మొత్తం అరేంజ్మెంట్స్ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా అక్కడ పూజ కూడా కంప్లీట్ అవ్వ అయిపోతుంది అనమాట. ఇంకా నియర్లీ వన్ థర్టీ దాటిపోయింది. ఇంకా భోజనాలు కూడా అందరూ తినేసేయమని చెప్తుందనమాట సరోజిని ఆంటీ. సో పూజ అయిన తర్వాత వాళ్ళకి తాంబూలం తీసుకొని వెళ్ళమని చెప్తుంది ప్రతి ఒక్కరికి. సో అలా అందరూ ఏంటంటే ఇంకా అరేంజ్మెంట్స్ ఏమేమి చేశారు ఏంటి అని చెప్పి చూపిస్తున్నారు. మంచిగా అండి. ఒక స్వీటు, రైస్, కర్రీ, పప్పు, సాంబారు, పాపడాసు, కర్డ్ అట్లా అన్నీ చాలా బాగా అరేంజ్మెంట్స్ చేశారు. చాలా నీట్గా చాలా బాగున్నాయండి వంటలన్నీ. ఇవన్నీ ఫస్ట్ ఎవరికి పెట్టకుండా దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత అందరికీ భోజనాలు అయితే స్టార్ట్ చేశారనమాట. సో అలా టూ థర్టీ త్రీ లోపు భోజనాలు అయితే అందరికీ పెట్టేసిన తర్వాతనే అమ్మవారికి అక్కడ పద్మారావు గారు, ఎమ్మెల్యే పద్మారావు గారు వాళ్ళ కోడలతోటి అందరికీ తాంబూలం అయితే ఇప్పించారనమాట, పసుపు బొట్టు. సో ఆవిడ భోజనాలు అయిపోయిన తర్వాత ఆవిడ వచ్చారనమాట. ఈవిడ మా ఫ్యామిలీ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్. సో తిను కూడా చెప్తుంది, మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకో, ఇట్లా మాది దివ్య బ్యూటీ పార్లరు. ఆవిడ కూడా అండి చాలా బాగా చేస్తారు. ఎక్కడైనా ఎవరికైనా అవసరమైన వెళ్ళి బ్యూటీ అంటే బ్యూటీ పార్లర్ ఆవిడకి ఏమన్నా వచ్చి ఇంటికి వచ్చి చేయమన్నా కూడా చేస్తారనమాట. సో అలా ఆంటీ అయితే బిజీ బిజీగా తిరిగేస్తుంది. అసలు అందరికీ చెప్తుందనమాట, ఎవరు వెళ్ళొద్దు, ఖచ్చితంగా ఉండి తాంబూలం తీసుకొని వెళ్ళండి అని చెప్పి. కానీ ఇది చాలా గొప్ప విషయమే చెప్పాలండి. ఇలా సామూహికంగా అందరినీ లేడీస్ని పిలిచి ఇలా వరలక్ష్మి పూజ చేయించి అందరికీ తాంబూలం ఇవ్వడం అనేది మంచి గొప్ప విషయం అనమాట. సో ఇలా చేయించడం అనేది అసలు శేఖర్ గారు కానివ్వండి, ఇలా మేడం సరోజిని మేడం కానివ్వండి, అసలు చాలా మంచి విషయం అనే చెప్పాలి. ఇలా అందరినీ పిలిచి సామూహికంగా చేయడం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. ఎందుకంటే చాలామంది ఇళ్ళల్లో కొంతమంది చేసుకోవచ్చు, కొంతమంది టైం లేకనో లేకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ వల్లనో మీ మిస్ అయి ఉండొచ్చు. అటువంటి వారందరికీ ఇలా పెట్టి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయించి అమ్మవారి దీవెనలు ఇచ్చి అందరికీ పసుపు బొట్టు ఇవ్వడం అనేది చాలా గ్రేట్ అనే చెప్పాలి నా విషయంలో అయితే. సో అలా అందరు ముత్తైదువులు పిలిచి ఇంకా పూజ అయిపోయిన తర్వాత అందరూ అమ్మవారికి అక్షింతలేసి దండం పెట్టుకున్నారు. సో సారు వాళ్ళ వైఫ్ అనమాట. సో సారు కూడా పూజ చేసేసిన తర్వాత సారు కూడా కంకణం కడుతున్నారనమాట వాళ్ళ వైఫ్. సో అలా ప్రతిదీ అందరూ చేసుకుని, ఒకటండి ప్రతి ఒక్కరికి కోఆర్డినేషన్ అనేది ఇంపార్టెంట్ అనమాట. మనము ఎంత చేసినా కూడా కోఆర్డినేషన్ అనేది లేకపోతే మనం ఏమైతే చేయలేమన్నమాట. సో ఇక్కడ వీళ్ళకైతే వీళ్ళ మెంబర్స్ కానివ్వండి, వీళ్ళ లీడర్స్ కానివ్వండి, కోఆర్డినేషన్ చాలా బాగుంటుందండి. ఏదైనా ఒక కార్యక్రమం చేయాలి అనుకుంటే అందరూ చాలా బాగా కలిసిపోయి చాలా బాగా అరేంజ్మెంట్స్ అయితే చేసేసుకుంటారు ఇక్కడున్న వాళ్ళందరూ. అది నాకు చాలా బాగా నచ్చుతున్న నచ్చుతుంది అనమాట. సో చూసారా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో, కలర్ఫుల్గా అసలు ఆ పసుపు కుంకుమలు కానివ్వండి, అసలు ఆ డెకరేషన్ చాలా బాగుందండి అసలు. సో అలా శేఖర్ గారిని అయితే ఈసారి ప్రతి ఒక్క లేడీస్ కోరుకునేది ఏంటంటే వచ్చే సంవత్సరం కానివ్వండి, మేబీ ఎలక్షన్స్లో ఖచ్చితంగా ఆయన ఒక కార్పొరేటర్ అవ్వాలని అందరూ కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరు అదే చెప్తున్నారనమాట. మంచి వ్యక్తి కంపల్సరీ ఈసారి తనకి పోస్ట్ అయితే రావాలని చెప్పి. ఇంకా అంతకు మించి ఏం కావాలి చెప్పండి. ప్రతి ఒక్కరికి ఆయన దీ ఆయనకైతే అందరి దీవెనలు అయితే ఉన్నాయనే చెప్పాలన్నమాట లేడీస్ అందరూ. సో అలా ప్రతి ఒక్కరు అమ్మవారికి అక్షింతలు వేసి దండం అయితే పెట్టేసుకున్నారు. ఇంకా అందరికీ భోజనాలు అయితే అరేంజ్మెంట్ చేసేసారనమాట. మేము కూడా ఇక్కడే భోంచేసేసి ఇంకా కొంచెం సేపు వెయిట్ చేసాము. వెయిట్ చేసిన తర్వాత ఇంకా ఆవిడ పద్మారావు గారు వాళ్ళ కోడలు వచ్చి అందరికీ పసుపు బొట్టు అయితే ఇచ్చారండి. ఆవిడ కూడా అండి అసలు ఎంతో ఓపిక అనుకోవాలి. టూ హండ్రెడ్ మెంబర్స్ ఏవో వచ్చారు. ప్రతి ఒక్కరికి ఓపికతో మిస్ అవ్వకుండా ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి ప్రతి ఒక్కరికి ఆవిడ బొట్టు పెట్టి అయితే పసుపు కుంకుమ ఇచ్చింది. సో అలా నిజంగా గొప్ప విషయం అనే చెప్పాలి. అలాగే మీడియా వాళ్ళని కూడా పిలిచారు. ప్రతి ఒక్కరిని కవర్ చేయడానికి కానివ్వండి, మొత్తం అందరూ వచ్చి అక్కడ అరేంజ్మెంట్స్ చూసుకోవడానికి కానివ్వండి, అందరైతే చాలామంది వచ్చారనమాట. సో అలా భోజనాలు అయితే వడ్డించేస్తారు. అందరు భోజనాలు అయితే స్టార్ట్ చేశారు. ఇతను వచ్చేసి పద్మారావు గారు పర్సనల్ పిఏ అండ్ ఫోటోగ్రాఫర్ అంట. సో అలా ప్రతి ఒక్కరు అందరూ చాలా బాగా కోఆర్డినేషన్ అయితే ఉందన్నమాట. సో అలా మా మీడియా వాళ్ళు కూడా వాళ్ళ ఒపీనియన్ అయితే అడుగుతున్నారనమాట లేడీస్ని, ఎలా జరిగింది ఏంటి అని. ప్రతి ఒక్కరైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ప్రతి ఒక్కరూ అమ్మవారి దయ వల్ల మంచిగా ఈ వరలక్ష్మి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామని చాలామంది అయితే చాలా హ్యాపీగా అయితే మీడియా ముందైతే మాట్లాడారనమాట. సో ఆవిడే అండి పద్మారావు గారు వాళ్ళ కోడలు. అందరికీ ఇంకా తాంబూలము పసుపు బొట్టు ఇస్తున్నారనమాట. సో అలా ప్రతి ఒక్కరికండి ఆవిడ చాలా ఓపిక మెచ్చుకోవాలన్నమాట. అందరికీ అలా బొట్టు పెట్టి ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి ఆవిడైతే తాంబూలం అయితే అందించారు. సో అలా ఈవినింగ్ వరకు అయితే ఈ కార్యక్రమం అయితే అయిందండి. నియర్లీ ఫైవ్ ఓ క్లాక్ వరకు అయితే అయింది. లెవెన్ థర్టీ ట్వెల్వ్కి స్టార్ట్ చేశారు. ఫైవ్ ఓ క్లాక్ వరకు ఇలా రన్ అవుతూనే ఉందన్నమాట. వచ్చిన ప్రతి ఒక్కరికి మిస్ కాకుండా పసుబొట్టు ఇచ్చుకుంటూ భోజనాలు అరేంజ్మెంట్స్ అయితే చేశారనమాట. శేఖర్ గారు, సరోజిని మేడం కానివ్వండి, వాళ్ళ టీం మెంబర్స్ అందరికీ చాలా Thanks అయితే చెప్పాలన్నమాట ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేసినందుకు. సో అలా అందరికీ తనైతే బొట్టు పెట్టి అయితే ఇస్తున్నారనమాట. సో అదండి మా ఏరియాలో సామూహిక వరలక్ష్మి వ్రతం విశేషాలు అనమాట. సో మా మరదలు, మా వదిన వాళ్ళు కూడా కూర్చొని తాంబూలం అయితే తీసుకుంటున్నారు. సో మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక please like, share, subscribe my channel. All of you. First time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి, ఆల్ ఆఫ్ you. So మీరు చాలామంది కామెంట్స్ అయితే పెట్టట్లేదండి, ఎలా ఉంది ఏంటి వీడియో అని చెప్పి. ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉంది ఏంటి అని వీడియో. సో అలా మేడం గారు అందరికీ ఇచ్చేశారు. లాస్ట్కి ఇంకా మీడియా తరపు నుంచి ప్రతి ఒక్కరిని ఇంటర్వ్యూ కూడా తీసుకున్నారనమాట. ఎలా ఉంది ఏంటి, శేఖర్ గారు ఎలా అరేంజ్మెంట్స్ చేశారు ఏంటని మా మరదల్ని కూడా అడుగుతున్నారు. మా మరదలు చెప్తుందనమాట, చాలా బాగుంది, ప్రతి ఒక్క లేడీస్కి మంచిగా పసుపు బొట్టు ఇచ్చి అందరికీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఖచ్చితంగా ఈసారి శేఖర్ గారు ఇట్లా కార్పొరేటర్ అవ్వాలని చెప్పి అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. సో అలా ఆవిడ ఈ ఒపీనియన్ కూడా అదే అనమాట, సేమ్ యాస్టీస్ ఇద్దరు అదే చెప్తున్నారు. సో అలా ప్రతి ఒక్క లేడీస్ని హ్యాపీగా పెట్టి ఇలా మంచి ప్రోగ్రామ్ని అరేంజ్ చేసినందుకు వన్స్ అగైన్ శేఖర్ గారికి thanks అండి. సక్సెస్ఫుల్గా మీరు కూడా ఒక మంచి పొజిషన్కి రావాలని కోరుకుంటున్నాం మేమందరము. So thank you so much sir. ఇది నా video. Please like, share, subscribe my channel friends. I love you. Bye.